హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel, that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ వచ్చేసి నేను నిన్నటి వ్లాగ్లో మీతో షేర్ చేశాను కదా, మోపిదేవి వెళ్ళొచ్చాము, ఇక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో అని చెప్పేసి మీతో చెప్పాను కదా. అయితే ఆ వీడియోని అక్కడితో ఎండ్ చేసేసానండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. పిల్లలు అయితే రెడీ అయ్యేది ఏమి లేదు కాబట్టి ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నారు కాబట్టి బయట కొంచెం చల్లగా ఉందని స్వెటర్లు వేసుకొని రెడీ అయ్యి ఉన్నారు. అయితే నేను వెళ్దాము అని ఇంకా అనుకుంటున్నాను. ఆ టైంకి మొన్న మామిడికాయ పచ్చడి పట్టాం కదా, ఆ పచ్చడి ఏంటంటే పూటకు ఒకసారి, అంటే రోజుకి ఒక 2 టైమ్స్ అంటే మనం కలపాలంట గెంటెతో. అప్పుడు కొంచెం ఉప్పు మొత్తం కూడా కరిగేసి ముక్కలకి పట్టిద్దంట. నాకు అత్త చెప్పింది, కానీ నాకు ఇప్పుడు గుర్తులేదనమాట. పనిమాల ఇందాక సారీ నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా, అందరం కలిసి వెళ్ళాం కదా మోపుదేవి. అప్పుడు నాకు పనిమాల బండి ఆపి మరీ చెప్తుందనమాట, మర్చిపోతావేమో ముక్కలు తిప్పాలి అప్పుడే పచ్చడి బాగుంటుంది అని చెప్పేసి చెప్పింది. ఇంకా ఊరు వెళ్ళిపోతున్నాను కదా, ఈ హడావిడిలో నేను మర్చిపోయాను. ఇంకా లాస్ట్ మినిట్లో గుర్తొచ్చిందనమాట. సరే ఒకసారి పచ్చడి తిప్పుదాము అని చెప్పేసి మీకు కూడా చూపిస్తాను ఒకసారి పచ్చడి ఎలా ఉందో చూడండి, తిప్పుదామని చెప్పేసి ఈ రూమ్లోకి వచ్చామన్నమాట. ఇక్కడైతే అదే మా ఆయన రూమ్ మీకు తెలుసు కదా, ఇక్కడికైతే పిల్లలు ఎవరు రారని చెప్పేసి ఇక్కడే పెట్టేశామన్నమాట. ఒక్కసారి పచ్చడి కూడా తిప్పేసి వెళ్ళామనుకోండి, మళ్ళీ రేపు మార్నింగ్ ఒకసారి, రేపు ఈవినింగ్ ఒకసారి మా ఆయన తిప్పేస్తారండి. మేము కొంచెం ఇవాళ రేపు ఉంటాము, రేపు ఈవినింగ్ అట్లా బయలుదేరి వచ్చేస్తాము. ఏం లేదు, చిన్నత్త పెద్దత్త అందరూ ఉన్నారంట. పచ్చళ్ళు కారాలు అంటే ఇప్పుడు మనకు సమ్మర్ వచ్చింది అని అంటే మనకి ఈ పచ్చళ్ళు కారాలు పనే ఉంటుంది కాబట్టి ఇంకా అవే పనులు జరుగుతూ ఉన్నాయంట. అందరూ ఉన్నారు, నువ్వు ఒక్కదానివే మిస్ అయ్యావని చెప్పేసి అన్నారు. అందుకని సరే నేను కూడా వస్తాను అని అప్పటికప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఎక్కువ రోజులైతే ఏమీ ఉండము, 1 or 2 days అండి. కొంచెం పిల్లలకి క్లాసులు అవి ఉన్నాయి కాబట్టి ఈ 10 days పంపించిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేస్తా. కానీ బాగా మిస్ అవుతున్నారనమాట అమ్మ వాళ్ళని, ఆ ఊరిని బాగా మిస్ అవుతున్నారు. ఎప్పుడు హాలిడేస్ ఇచ్చారంటే చాలా టక్కుని పరిగెత్తుకుంటా వెళ్ళిపోతారు. అలాంటిది నేను ఇప్పుడు ఆపుతున్నాను అనమాట, వద్దు వద్దు అని. ఇంకొకటి అబ్బా, వర్షంలో తడిచేసరికి నాకు ఆల్రెడీ కొంచెం జలుబు ఉండింది, వాయిస్ కొంచెం చేంజ్ అయిపోయింది. మీకు ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే, ఇబ్బందిగా ఉంటే కొంచెం ఇగ్నోర్ చేయండి అబ్బా, వాయిస్ అసలు రావట్లేదు. కాకపోతే కొంచెం మాట్లాడదాము మీతో ఒక 2 నిమిషాలు అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను, మాట్లాడే ఓపిక కూడా లేదు, రావట్లే వాయిస్ అసలు. పచ్చడి మిక్స్ చేస్తాను, పచ్చడి ఎలా ఉందో చూపిస్తానే. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇక్కడి నుంచి నేను జర్నీ వ్లాగ్ కూడా ఏం తీయను, చూస్తాను మరి వీలుని బట్టి. బయట వర్షం అది పడేలాగా ఉంది కాబట్టి ఏదైనా ఛాన్స్ ఉంటే తీస్తాను, లేదంటే లేదనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్ అయితే చాలా న్యాచురల్గా చాలా బాగుంటాయి అనమాట. ఎప్పుడూ లాగానే వీడియోస్ని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి.
పచ్చడి తిప్పుతుంటే స్మెల్ వస్తుంది. నాకు ఇప్పుడే ఒక ముద్ద అన్నం వండేసుకొని తినేయాలనిపిస్తుంది, స్మెల్ అంత బాగుంది.
ఇంకా ఊరెళ్ళిపోతున్నా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ అన్నం వండుకొని తిని అంత టైం లేదండి. ఆల్రెడీ నా కోసం ఒక 2-3 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు ఇంటి దగ్గర. అందుకని చెప్పేసి లేదులే కావాలంటే వెళ్ళిన తర్వాత సేమ్ అక్కడ కూడా మామిడికాయ పచ్చడి అనమాట. కానీ ఇది పెట్టి ఒక 2 డేస్ 3 డేస్ అవుతుంది కదా, అట్లా కొంచెం మాగిన పచ్చడి అయితే టేస్ట్ బాగుంటుంది అప్పటికప్పుడు కలిపిన దానికన్నా ఇదైతే బాగుండిద్ది అని చెప్పేసి అనుకున్నాను. కానీ లేదులే టైం లేదని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. నేను డ్రెస్ వేసేసుకున్నాను అండి. నిన్నటి వ్లాగ్లో శారీ కదా, నిన్నటి వ్లాగ్ కంటిన్యూషనే అనమాట. శారీ కట్టుకుంటే నేను అంత క్యారీ చేయలేను ఊరు జర్నీ అదంతా కూడాను. అందుకని చెప్పేసి అంటే గుడికి వెళ్ళేటప్పుడు అంటే తప్పదండి, చీర కట్టుకోవాల్సిందే. ఫెస్టివల్స్ ఏమైనా ఉన్నా, ఇంట్లో స్పెషల్ అకేషన్స్ ఏమైనా ఉన్నా, ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా చీర కట్టుకోవాల్సిందే. కానీ ఇంకా అందుకని చెప్పేసి గుడికి వెళ్ళేటప్పుడు పొద్దున్న చీర కట్టుకున్నా. ఇంక ఇప్పుడు అవసరం లేదనమాట, నా వల్ల కాదు, నేను క్యారీ చేయలేనని చెప్పేసి నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. చీర తీసేసి ఇంకా డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. పిల్లలు కూడా మేము కూడా చేంజ్ చేసుకుంటా ఉన్నారు. కానీ ఇంకా నేనే వద్దన్నాను అనమాట, ఎందుకు మీ డ్రెస్సులు బాగానే ఉన్నాయి, కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చేంజ్ చేసుకురు కానీ అని చెప్పేసి, ఇప్పటికే లేట్ అయిపోయింది పదండి అని చెప్పేసి తీసుకొని వెళ్ళాను. మా ఆయన అయితే ఇక్కడ ఆటో దగ్గర వదిలిపెడతారండి. బస్సెస్ ఉంటాయి కానీ నాకెందుకో బస్సులో అలవాటు పోయిందండి. ఆటోలకే వెళ్ళి ఆటోలకే వస్తున్నాం కాబట్టి బస్సులో వెళ్ళటం రావడం నాకు ఎందుకో వామిటింగ్స్ అయినట్టు అంటే అనిపించిద్ది. వామిటింగ్స్ అయితే ఏం అవ్వవులే కానీ ఎందుకో కడుపులో తిప్పినట్టు అలా ఉండిద్ది అనమాట. అలవాటు పోయింది కదా, అందుకని చెప్పేసి మేము ఎప్పుడు బస్సు వచ్చినా కూడా బస్సు ఎక్కమండి, ఆటో వచ్చే వరకు వెయిట్ చేసి. ఆటోలు కూడా ఎప్పుడూ ఉంటాయి, అంటే టైమింగ్స్ ఏమీ ఉండవు, 10 మినిట్స్కి 15 మినిట్స్కి ఏవో ఒకటి ఆటోలు బస్సులు తిరుగుతూనే ఉంటాయి కాబట్టి అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఒక 5 మినిట్స్ అలా వెయిట్ చేసిన తర్వాత ఆటో వచ్చింది. ఆటో ఎక్కేసి అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాము. అమ్మ వాళ్ళ ఊరు వచ్చిన తర్వాత అక్కడ దిగామనుకోండి, దగ్గర దగ్గర కొంచెం దూరం నడవాలి. సెంటర్ నుంచి ఇంటికి వెళ్ళడానికి కొంచెం టైం పట్టిద్దండి. ఇంకా మా పిల్లలు కూడా ఊరు చూసుకుంటూ రోడ్ల మీద ఆటలు ఆడుకుంటూ అట్లా వెళ్తూ ఉంటారనమాట. నాకు కూడా ఏమి ఇబ్బంది ఉండదులేండి, నడిచే పిల్లలే కాబట్టి కొంచెం దూరం అయినా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. ఇంక ఇక్కడ వస్తుంటే మధ్యలో చలివేంద్రం కనిపించింది, కొండలో నీళ్ళు చాలా బాగున్నాయి అని చెప్పేసి మా పిల్లలు ఇద్దరూ తాగుతున్నారండి. మా భలే ఉన్నాయి మా చల్లగా అని చెప్పేసి అంటూ ఉన్నారు. నాకు తెలిసి ఊళ్ళో వాళ్ళు ఎవరో పెట్టుంటారు. ఇది మా ఊరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి, నాకు చాలా ఇష్టం. అంతకుముందు ఉన్న టెంపుల్కి ఈ టెంపుల్కి అసలు పోలికే లేదనమాట. అంతకుముందు లోపలికి ఉండేది, ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే కొంచెం మంచిగా కట్టారనమాట, మంచిగా డిజైన్ చేశారు, చాలా బాగుందనమాట. ఈసారి ఎప్పుడైనా గుడి లోపలికి వెళ్ళినప్పుడు లోపల కూడా చూపిస్తాను. మనం అటు ఇటు కానీ టైంలో వచ్చాం కాబట్టి గుడి అయితే క్లోజ్ చేసి ఉంది, అందుకని చెప్పేసి ఇంకా బయట నుంచి మీకు ఊరికి అలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా నడుచుకుంటా వెళ్తుంటే ఐస్ క్రీమ్ బండి కనిపించింది.
జాగ్రత్తగా వెళ్ళి కొనుక్కోండి. అయితే వెళ్ళిపోతున్నాడు. చైత్ర నువ్వు ఆగు.
ఐస్ క్రీమ్ బండి కనపడిందంటే మా వాళ్ళకి అప్పటికప్పుడే ఐస్ క్రీమ్ ఆకలేసిద్ది. చూడండి ఎలా పరిగెడుతున్నారు ఐస్ క్రీమ్ కోసం.
అదెంత? వేరే ఫ్లేవర్స్ ఉన్నాయా?
పదండి. ఓ అమ్మో, ఓ అయ్యో, ఏం చేస్తున్నావు అత్త?
కాలు కడుక్కున్నా, కాలు కడుక్కొని మళ్ళీ అమ్మడిగా గుడి చేశారా?
ఎమ్మడగానే అంటే మరి చేపియొద్దేంది? మోపుది వెళ్ళు అత్తనం. అది అన్నం అంట పెట్టించుకో. ఐస్ తింటా అన్నం ఏం తినిద్ది?
వండుతా అన్నం ఇప్పుడు అయిపోయింది, అయిపోయినాడు.
తిను మా చిన్నత్తండి. మా ఇద్దరిది ఒకటే ఊరు, ఒకే ఇంటి ఆడపడుచులు, ఒకే ఊరికి కోడలుగా వెళ్ళామన్నమాట. ఫస్ట్ మా అత్త వెళ్ళింది, ఆ తర్వాత నేను వెళ్ళాల్సి వచ్చింది. ఫన్నీగా చెప్పానులేండి. అట్లా ఇద్దరము ఒకే ఊరు కోడళ్ళం అనమాట.
ఏమున్నాయమ్మా? చప్పిడి పప్పు, టమాటా పచ్చడి, కోడిగుడ్డు పులుసు, ఇంకేంది? అన్నమా? అన్నం కూడా రైస్ రైస్ పెరుగు, వేడి వేడి అన్నం, ముద్దపప్పు, పచ్చడి, కోడిగుడ్డు పులుసు, పెరుగు.
టమాటా పచ్చడి.
పచ్చడి చెప్పాగామా, ఇప్పుడు 2 సార్లు చెప్పా. పొడిమిరకాయల పచ్చడి చెప్పలే. పచ్చడి అంటే ఇక 2 పచ్చళ్ళు ఈ సంవత్సరం పట్టిన ఏగా పచ్చళ్ళు.
పప్పు అన్నం,
ఏందమ్మా టక్ టక్ కొడుతున్నా? ఇది నాకేనా?
పప్పు అన్నం చాలు.
మేము పెట్టుకుంటాము మరి. మంచిళ్ళు అంత దూరం ఏడొస్తాయి చిన్న.
ఇప్పుడు నాకొద్దు మంచినీళ్ళు.
బట్టలు
ఏం చేస్తున్నా? పొద్దుననంగా చుట్టాలు వస్తే పలకరీయకుండా నీ పాటికి నువ్వు దబీ దిబీ బట్టలు ఉతుక్కుంటావేంది?
వదిన అవతారం చూడు వదిన ఎలా
అవతారానికి ఏమి బాగానే ఉంది, మేకప్ వేసుకొని వస్తావా ఏంది? లేదంటే
మేకప్ కాబట్టి బట్టలు ఇగో నానబెట్టాను అయ్యి. అసలు చూడు ఎన్ని బట్టలు మడతేసాను చూడు, కుర్చీలో ఎన్ని ఉన్నాయి. వందన వాళ్ళు మా ఆయన 4 జతలు వచ్చినాయి.
వందన ఊరికెళ్ళిందంటవే మళ్ళా.
వాళ్ళు ఉన్నాయి ఇక, వాళ్ళు పొద్దునే వెళ్ళింది.
ఏం చేస్తున్నారు? బాగున్నారా?
బాగానే ఉంది
మొగుడు గారు, బావగారు, తోడికోడలు గారు, అత్తగారు, మామగారు అందరూ బాగున్నారు.
చూడు, అందరూ బాగున్నారు. మీరు
మేము ఇంకా బాగున్నాం.
ఇంకా అంటే మా అందరికన్నా ఇంకా స్పెషల్గానా? ఓకే.
6 మాళ్ళకి పావు కిలో సరిపోతే అరకిలో
అత్త నువ్వు గుండె ఎప్పుడు చేపించుకున్నా?
నాతో పాటే నాకు
పెద్దత్త నువ్వెప్పుడు చేపించుకున్నా? నీది అసలు పొడుగు జడే చూడలేదేంది?
ఈ మూడు మూడు చేసుకునేదాన్ని.
ఒకసారి అత్త చిన్నత్తకైతే ఉండేది కానీ పొడుగు నీది ఎప్పుడు చూడలే పెద్ద జడ.
చిన్నప్పుడే అట్లా ఉండేవి కానీ పిల్లలు పుట్టంగానే పోయి.
ఆహా.
బాయ్ కావాలి.
అరే ఉప్పు ప్యాకెట్ తీసుకురా కొనుక్కోవడానికి.
ఇంకా అలా ఒకరి తర్వాత ఒకరిని రాగానే అందరినీ పలకరించేసి వచ్చిన తర్వాత ఇక పచ్చళ్ళ కోసం అని చెప్పేసి, అసలు అత్తోళ్ళు ఇద్దరు ఒక దగ్గర ఉన్నదే పచ్చళ్ళు కారాల కోసం అనమాట. ఇది సీజన్ కదా, అందుకని చెప్పేసి పచ్చళ్ళు కారాలు అయితే పట్టుకోవడానికి అత్త ఊరి నుంచి వచ్చింది. ఈ అత్త వచ్చిందని తెలిస్తే నేను కూడా వచ్చానమాట.
ఒకటే ఫ్రేమ్లో చిన్నత్త పెద్దత్త. మా పెద్దత్త పాటలు బాగా పాడిద్ది, ఇప్పుడు ఆ పాట పాడిద్ది. పాడత్త
చాలా మంది అంటారు.
పాడత్తా, పాట పాడు, ఏదో ఒకటి పాడు.
ఏం పాట పాడాలి? ఏదో ఒకటి పాడాలి.
ఆ,
దేవుడి పాటలేనా?
ఆ.
జోగి వరణం ఎన్ని మాయల జంగము, పాలించి చూసితే బాలవరణం పాలి మా శివలింగము.
చేస్తారా నేర్చుకుంది.
జోగి వరణం జోగి వరణం ఎన్ని మాయల జంగము, పాలించి చూసితే పాలవరణం పాలి మా శివలింగము.
సన్న మల్లెలు మగున రెవికలు తెల్ల మల్లె పతీకలు, సన్న మల్లెలు మగున రెవికలు తెల్ల మల్లె పతీకలు, అల్లనేరెడి బుజ్జు మామిడి గుబురు తోట రంగస్థలమయం, అల్లనేరెడి బుజ్జు మామిడి గుబురు తోట రంగస్థలమయం, ఆకు తోటలు జోగివరణం జోగివరణం ఎన్ని మాయల జంగము, పాలించి చూసితే పాలవరణం పాలిమా శివలింగము, ఎదురు రమ్మున వేగిలింగం పక్కన పార్వతయ, ఎదురు రమ్మున వేగిలింగం పక్కన పార్వతయ, ఇంద్రవనమున వసవదేముడు ముద్దుల కోనేరయం, ఇంద్రవనమున బసవదేముడు ముద్దుల కోనేరయం, జోగివరణం జోగివరణం ఎన్ని మాయల జంగము, పాలించి చూసితే పాలవరణం పాలిమా శివలింగము, ఆకు తోటలు హరిత తోటలు అక్కడ మానందిలో, ఆకు తోటలు హరిక తోటలు అక్కడ మానందిలో, నీరు నిమ్మలు నిలవ పనసలు నిలసనే మానందిలో, నీరు నిమ్మలు నిలవ పనసలు నిలసనే మానందిలో, జోగివరణం జోగివరణం ఎన్ని మాయల జంగము, పాలించి చూసితే పాలవరణం పాలిమా శివలింగము. నమో పార్వతీపతే హర హర మహాదేవ.
పనా పాట అంటూ ఉంటారు కదా, అలా చక్కగా పాటలు పాడుకుంటూ వీళ్ళైతే పచ్చళ్ళు కారాలు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నారు. వ్లాగ్ అయితే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో నేను షేర్ చేద్దాము అనుకుంటున్నా. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఇంకొక విషయం అండి, మా పెద్దత్త పాడిన పాట ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ జరిగినా, ఎలాంటి ఇంట్లో చిన్న చిన్న సెలబ్రేషన్స్ ఏమున్నా కూడా అత్త పాటతోనే స్టార్ట్ అయ్యిద్ది అనమాట. మంచిగా పాడిద్ది పాటలన్నీ కూడా, శ్రీమంతం కానీ పెళ్లి కూతుర్ని చేయడం కానీ ఇలాంటి ఫంక్షన్స్ అన్నిటికీ అత్తే పాట పాడిద్ది. అందుకనే ఒకసారి మీ అందరికి కూడా వినిపిద్దాము అని చెప్పేసి పాట పాడిచ్చానమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.